భద్రతా లోపమా? అలాగే రాజీవ్ గాంధీ గారు చనిపోయారు, భద్రతా లోపమా? రాజశేఖర రెడ్డి గారు మరణించారు, భద్రతా లోపమా? సంఘటన జరుగుతూ ఉన్నాయి. నేరస్తులు మామూలుగా ఉన్నటువంటి భద్రత తీసుకునేటటువంటి పోలీసు వ్యవస్థ కన్నా కూడా అప్పుడప్పుడు ఒక అడుగు ముందేస్తున్నారు. ఆ ముందు అడుగేసినప్పుడు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని మళ్ళా కంట్రోల్ చేస్తున్నారు. ఇలా జరుగుతున్న క్రమంలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. సరే, ప్రతిపక్షాలు ప్రభుత్వంలో లేవు కాబట్టి వారు భద్రతా లోపం అంటారు, మేము భద్రతా లోపం కాదు అంటాం. అది దుండగుల చర్య, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళ ప్రోత్సాహంతో జరిగిందనేది మా ఆరోపణ చేస్తున్నాం. టైం, కాలం నిర్ణయిస్తుంది.
రాంబాబు గారు.
మైక్ తీసుకో, మైక్ తీసుకో. నాకు స్పష్టంగా
48 గంటలైనా కూడా ఇప్పటికీ పోలీసులు ఆధారాలు చూపించలేకపోయారు. ఆధారాలు చూపించలేకపోగా పోలీసులు ఎవరినైనా నిందితుల గురించి సమాచారం ఇస్తే బహుమతి ఇస్తా ఉంటున్నారు.
అంటే
1480 మంది పోలీసులు పెట్టామని సిపి ఇప్పుడే ప్రకటించారు.
చంద్ర చంద్ర చంద్ర
1480 మంది పోలీసులు ఉండగా, ప్రభుత్వం మీదై ఉండగా సీఎం మీద చంపటానికి, మీరు చెప్తున్నట్టుగా, మీ పార్టీ నాయకులు చెప్తున్నట్టుగా చంపడానికి పెద్దది రాయేయడం వేరు, చంపడానికి రాయేయడం వేరు, చంపడానికి టార్గెట్ చేయడం వేరు. ఇంత జరిగితే ఈ వైఫల్యం ప్రభుత్వాంది, డీజీపీది, సిపిది. వాళ్ళతోనే ఇప్పుడు ఈ కేసును విచారింప చేయడం అంటే దాంట్లో నిజాలు బయటికి తీయడానికా, ఇంకేదైనా చేయడానికా అని మీ ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నాడు.
ఇంత పెద్ద ప్రశ్నల్లో 2-3 ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి నెంబర్ 1, నువ్వేమన్నావంటే 48 గంటలైనా కూడా పట్టుకోలేకపోయారు. ఒక నేరస్తుణ్ణి పట్టుకోవడానికి 48 గంటల 88 గంటల we cannot say. Investigation authorities, భద్రతను కల్పించేటువంటి అథారిటీసు, పత్రికలు, పోలీసు యంత్రాంగం వారి ఉన్నటువంటి లైన్స్లో వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి నిజం నిలకడ మీద తెలుస్తుంది, వాస్తవాలు బయటకు వస్తాయి. ఇవాళ కూడా నేను ఇందాకేదో ప్రెస్ మీట్ పోలీసు వారిని చూశాను, వాళ్ళు కూడా ఇంకా ఆధారాల కోసం అన్వేషిస్తున్నారు. ఆ క్రమంలో వస్తాయి. ఎమ్మటే నేరం జరంగానే క్షణాల్లో పట్టుకున్నటువంటి సంఘటనలు ఉంటాయి, చాలా రేరుగా ఉంటాయి. దుండగులు లేదా నేరస్తులు లేదా దొంగలు చాలా తెలివిగా వ్యవహరిస్తారు, కానీ ఏదో ఒక ఆధారాన్ని వదిలి వెళతారు. తప్పనిసరిగా ఇన్వెస్టిగేషన్లో నేరస్తులు దొరుకుతారని నేను భావిస్తున్నాను.
రాంబాబు గారు, ప్రతిపక్షాల మీకు ప్రత్యర్థి మీద ఆరోపణలు చేయడంలో మీరు ముందుంటారు. అలాగే మీ మీద ప్రత్యర్థులు కూడా ఒక ఆరోపణ చేశారు, గంట అరగంట అని. అసెంబ్లీలో ఒకసారి అదే సందర్భంలో మీరు వాళ్ళు మాట్లాడింది వినపడలే, కానీ మీరు దాంట్లో మైక్లో చెప్పారు గంట అరగంట కాదు మొత్తం కావాలి అని. అసలు ఈ గంట అరగంట ఎందుకు సార్, మిమ్మల్ని ఎందుకు టీచ్ చేశారు?
అసలు గంట అరగంట అనేది వాళ్ళు ఎందుకన్నారో నాకు తెలియదు.
కారణం ఏంటో నాకు తెలియదు.
కారణం తెలియకుండా మొత్తం కావాలని ఎట్లా అంటారు?
మీ కాదు కాదు, మీకేమైనా తెలిసేమో చెప్పండి నాకు. వాళ్ళు ఎందుకన్నారో నాకు తెలియదు ఇంతవరకు.
అంటే
గంట అరగంట అనేది నాకు ఎందుకన్నారో నాకు తెలియదు, ఆ ఆరోపణ ఏంటో నాకు తెలియదు. ఆ వివరాలు ఏమైనా తెలిసి ఉంటే మీకు అర్థమై ఉంటే మీరు చెప్తే దానికి సమాధానం చెప్తాను.
అప్పట్లో వీడియోలు వచ్చాయి సార్, సంజన సుకన్య అనే వీడియోలు మీ వచ్చాయి. దాంట్లో మీరు మాట్లాడినట్టు ఆడియోలు వచ్చాయి, దానికి ఆడియోలు వచ్చాయి, దానికి కొనసాగింపుగా మీరు అన్నారేమో అని
వీడియోలు మీరు చూశారు? అది మీ పేరేమన్నారు? శాస్త్రి గారా? చారి గారు, మీరు వీడియోలు చూశారా?
ఆడియో విన్నాను సార్ నేను.
ఓహో, ముందేదో వీడియో అన్నట్టుంటాను.
అదే
రాంబాబు గారు, ఒక మహిళ,
ఒక్క నిమిషం ఆగండి,
అది నిజమా కాదా?
మీరు అది లీక్, ఎస్ఎస్ఎస్ లీక్
ఆయన అడగనిస్తారా? అరే రే రే రే,
అది
అయినప్పుడు ఆయన చెప్పేది
మీరు ఆగండి సార్,
కస
లీక్ అయినప్పుడు మీరే
ఆయన చెప్పనియండి.
ఆడియోలు సార్, వచ్చిన ఆడియోలకి కొనసాగింపుగానే మీరు అసెంబ్లీలో
అది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు అడుగుతారా ఆయన అడుగుతారా ముందు తేల్చుకోండి.
ఎస్ఎస్ఎస్ నేను ఆయనకు అనుబంధంగా ఆ ఆడియో లీక్ అయినప్పుడు మీరు విచారణ.
మీరు అడుగుతారా ఆయన అడుగుతారా ముందు తేల్చుకోండి.